హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, నిద్రలో ఉన్న పక్కన మాట్లాడుతున్న మాటలు చెవిలో పడ్డంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు బాలాజీ. అమ్ములు కురచు బట్టలన్నీ పడేయకుండా ఉంచు, చిన్నదానికి పనికొస్తాయి అంటున్న సత్య వాళ్ళ మాటలు వింటూ ఉన్నాడు. సత్య బట్టలన్నీ అలమారాలో సర్ది తల్లి చెప్పినట్టే పెద్ద పాప పొట్టి డ్రెస్సులన్నీ చిన్న పాప కోసం వెతికి మరీ ముందుకు పెట్టింది. చిన్నదాని కాలిపట్టీలు, వెండి గాజులు చిన్నవైనవన్నీ మార్చడం ఎందుకు, సగం రేటుకు తీసుకుంటారు, అవి చిన్నదానికి పనికొస్తాయిగా అంటూ సత్యతల్లి చెప్తూ ఉంది. సర్లేమ్మా అంది సత్య కాస్త విసుక్కుంటూ. ఇంతలో బాలాజీ లేచి కూర్చుని ఉండటాన్ని చూసి మెల్లగా ఆ గదిలోంచి బయటకు జారుకుంది సత్య వాళ్ళమ్మ. సత్య అమ్ములు వెండి గాజుల్ని చిన్న పాపకు వేస్తుంటే చూస్తూ ఉన్నాడు. ఏం మారినా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇది మాత్రం మారదు అనుకున్నాడు మనసులో. ప్రతి పండక్కి పెద్దన్నయ్యకి మాత్రం కొత్త బట్టలు, మిగిలిన వాళ్ళందరికీ పాతవే. పెద్దన్నయ్య రెండు మూడు సార్లు వేసుకున్నవి రెండో అన్నయ్యకి, రెండో అన్నయ్య డ్రెస్ మూడో అన్నయ్యకి, మూడో అన్నయ్యవి నాలుగో అన్నయ్యకి, నాలుగో వాడివి బాలాజీకి. ఎందుకంటే బాలాజీ అందరిలో కల్లా చిన్నవాడు. ముగ్గురు అక్కయ్యలు ఉన్నారు. ఎనిమిది మందిలో చివరివాడు. ఇంట్లో అమ్మానాన్నల ఒడిలో కన్నా అక్కలు అన్నయ్యల ఒడిలోనే అల్లారు ముద్దుగా పెరిగాడు. ఎంత కష్టపడినా ఎనిమిది మందికి కడుపు నిండా అన్నమైతే పెట్టగలిగాడు. కానీ చిన్న చిన్న కోరికలు తీర్చలేకపోయాడు నాన్న. చెప్పులు, బ్యాగులు, పుస్తకాలు అలా అన్నీ అన్నయ్యలవే వాడుకుంటూ గడిపేశాడు. పాతికేళ్ళొచ్చి సొంత సంపాదన చేతికొచ్చే వరకు ఫస్ట్ హ్యాండ్వి వాడే అదృష్టం రాలేదు. కాలం కలిసి రావటమో లేక నాన్న కష్టానికి ఫలితమో అందరూ కాస్త స్థిరపడ్డారు. చివరి వాడిగా పుట్టిన బాలాజీకి మాత్రం చిన్నప్పుడు ఏ కష్టాన్ని రుచిచూసే అదృష్టాన్ని అన్నయ్యలు అక్కలివ్వలేదు. అందుకేనేమో ఇప్పుడు వడ్డీతో సహా అన్నట్టు ఎప్పుడూ ఏదో ఒక సమస్య బాలాజీని వెంటాడుతూ ఉన్నాయి. అందరిలో కల్లా కాస్త బాగా స్థిరపడ్డాడు అన్న పేరు వినడానికి బాగున్నా అందరి బాగోగుల్లోనూ బాలాజీ హస్తం ఉండాల్సిందే. పెళ్లికి ముందు ఈ సమస్యలున్నా భారంగా అనిపించలేదు. పెళ్ళయ్యాక తనకంటూ ఒక కుటుంబం, పిల్లలొచ్చేశాక కుటుంబ భారాన్ని మోయలేక సతమతమవుతూ అందరి ముందు చిన్న చిరునవ్వుతో నెట్టుకురాసాగాడు. ఐదెంకెల జీతంతో ఒక ప్రైవేట్ ఫుడ్ ప్యాకింగ్ కంపెనీలో సూపర్వైజర్గా పనిచేస్తూ సిటీలో ఉంటున్నాడు. పెళ్ళై ఐదేళ్ల వివాహ బంధానికి ప్రేమ గుర్తింపుగా నాలుగేళ్ల పాప అమ్ములు, ఐదు నెలల రెండో పాప ఉంది. రెండోసారి కూడా అమ్మాయి పుట్టిందని కొంతమంది దీనంగా మొహం పెట్టి మూడోసారి కొడుకు పుడతాళ్లే, మన చేతుల్లో ఏముంది, అంతా దేవుడు అలా రాసి పెట్టాడు అని అన్నప్పుడు మనసులో ఒక రకమైన భయం పుట్టుకొచ్చింది. ఒకరే ముద్దు, ఇద్దరే హద్దు, ఆపై ఇక వద్దు అని అప్పట్లో రేషన్ కార్డు మీద ఉన్న ఆ క్యాప్షన్ గుర్తొచ్చింది.
ఎక్కువ సంతానం ఉన్న కుటుంబం ఎలా ఉంటుందో స్వయంగా కళ్ళారా చూస్తూ పెరిగాడు. రెండో పాపకి ఆరు నెలలుండగానే సత్యకి ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకోమని చెప్పిన డాక్టర్ మాటలు గుర్తు చేసుకున్నాడు. ఎవరేం చెప్పినా ఇద్దరే చాలు అన్నట్టు మనసుని దృఢపరుచుకున్నాడు. అదే విషయాన్ని సత్యకి చెప్తే మరో మాట మాట్లాడకుండా ఒప్పుకుంది. ఇద్దరిని బాగా చదివించి వాళ్ళ బాగోగులు చూస్తే సరిపోతుంది అంది చిరునవ్వుతో. అర్థం చేసుకునే భార్య దొరకటం నా అదృష్టం అనుకుని మనసులో పొంగిపోతూ అదే విషయాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్పాడు. అందరూ ఒక్కసారిగా ఒకటైపోతూ మూడోసారి కొడుకు పుడతాడేమోరా, ఒక కొడుకు ఉండాలి కదా వంశోద్ధారకుడు అన్నారు. వాళ్ళని కాదని సత్యకి ఆపరేషన్ చేయించలేకపోయాడు. వాళ్ళని ఒప్పించలేడని అర్థమైపోయి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. మర్నాడు ఉదయమే పెద్దక్కయ్య చిత్ర దగ్గర నుండి ఫోన్. మూడో అమ్మాయి పెద్ద మనిషి అయిందని. ఆ మాట సంతోషకరమైన విషయమే అయినా బాలాజీ నెత్తి మీద పిడుగు పన్నట్టు అనిపించింది. మేనమామగా తన బాధ్యతలు కొన్ని ఉన్నాయి. అవి పక్కన పెట్టినా ముగ్గురు ఆడపిల్లల పెళ్లిళ్ళు గుర్తుకొచ్చింది. వాళ్ళ అక్కయ్యల పెళ్లి చేయటానికి నాన్న పడ్డ కష్టం గుర్తొచ్చింది. అక్క కళ్ళ ముందు కష్టపడితే చూడలేడు. ఏం చేయలేక ఆ తతంగాన్ని అన్నయ్యలతో కలిసి పూర్తి చేశాడు. రెండో పాప పుట్టిన తర్వాత సత్యకి దగ్గరగా ఉన్న దూరంగా ఉంటూ గడిపేసాగాడు. ఆ ఎడబాటు ఇద్దరి మధ్య స్పష్టంగా కనిపిస్తుంది. చిన్న చిన్న మనస్పర్ధలు కూడా చోటు చేసుకోసాగాయి. రోజు రోజుకి పెరుగుతున్న సమస్యలు ఇక వేరే దారి లేదు. సత్యకి చేసే ఆపరేషన్ నేను చేసుకుంటే ఏమవుతుంది? ఇప్పటికే రెండు కాన్పులు సిజరిను, అన్నీ తను ఎందుకు చేసుకోవాలని ఆలోచనలో పడ్డాడు. దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలిశాడు. డాక్టర్ని కలవగానే ఆ విషయం చెప్పటానికి తడబడుతూ మెల్లగా చెప్పేశాడు. నేను ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకోవాలనుకున్నాను సార్ అన్నాడు. డాక్టర్ చిరునవ్వుతో మంచి నిర్ణయం, పిల్లలు ఎంతమంది అన్నాడు. ఇద్దరు అన్నాడు. సరే రేపు వచ్చి కలవండి అన్నాడు. సార్ ప్రొసీజర్ ఏమైనా బెడ్ రెస్ట్ లాంటివి తీసుకోవాలా అన్నాడు బాలాజీ. ఒక గంటన్నర టైం పడుతుంది, తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకుని డిశ్చార్జ్ అయిపోవచ్చు, బెడ్ రెస్ట్ ఏమీ అవసరం లేదన్నాడు. ఫ్యామిలీ ప్లానింగ్ వల్ల నాకు ఏదైనా డిసడ్వాంటేజ్ అన్నాడు నసుగుతూ. మీ సమస్య నాకు అర్థమైంది బాలాజీ. జనరల్గా లేడీస్కి ఫ్యామిలీ ప్లానింగ్ చేయటం కన్నా మగవాళ్ళకే సులభం, రిస్క్ ఉండదు. ఈ ఆపరేషన్ వల్ల మీకు ఏ అనార్థాలు జరగవు. మీరెప్పుడెలా ఉన్నారు తర్వాత అలానే ఉంటారు. చాలామంది మగతనం పోతుందేమో, ఫీలింగ్స్ కలగవేమో అని అపోహ పడుతుంటారు. అలాంటివి ఏముండవు.
ఈ ప్రొసీజర్ని వ్యాసెక్టమీ అంటారు. స్పెర్మ్ పాస్ అయ్యే చిన్న ట్యూబ్ లాంటి దాన్ని కట్ చేసి ముడివేస్తారు. అంతే, ఇంకేముండదు. దానివల్ల ఎలాంటి అనర్థాలు జరగవు అని వీడియో చూపించాడు. బాలాజీ ధైర్యంగా రేపు వస్తాను సార్ అని వచ్చేశాడు. ఆ విషయాన్ని సత్యకి మాత్రం చెప్పి ఆఫీస్కి వెళ్లకుండా నేరుగా హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్ చెప్పినట్టు గంటలో పూర్తయింది. ఇంకో గంట విశ్రాంతి తీసుకుని ఇంటికొచ్చాడు. ఎందుకో కాస్త మనసు హాయిగా అనిపించింది. ఇద్దరు పిల్లల వైపు చూసి మురిసిపోయాడు. ఆ ఆనందం చాలాసేపు నిలబడలేదు. అప్పటికే ఇంటి నుండి ఫోన్ వచ్చిందని సత్య కంగారుగా తీసుకొచ్చింది. ఎందుకురా ఇలా చేస్తున్నావు, మా పరువు తీసావు కదా అని అక్కలు ముగ్గురు వాళ్ళమ్మ కాన్ఫరెన్స్ కాల్లో లబోదిబోమని మొత్తుకోసాగారు. బాలాజీ కాస్త సహనంగా విని ఊరుకున్నాడు. ఇంట్లో జరగబోయే యుద్ధానికి ముందుగానే మానసికంగా సిద్ధమయ్యాడు. రెండు రోజుల తర్వాత ఎవరి నుండి ఫోన్లు రాలేదు. బాలాజీ కూడా కోపంలో ఉన్నారని వాళ్ళు కాస్త కుదుటపడ్డాక మాట్లాడొచ్చని ఉండిపోయాడు. ఒకరోజు రాత్రి ఆఫీస్ నుండి ఇంటికెళ్ళడానికి బస్ ఎక్కాడు. ఎటు జరగడానికి వీల్లేకుండా బస్ రద్దీగా ఉంది. నిండు చూలాలిలా బస్ కదల్లేక అతి కష్టం మీద కదులుతుంది. ఒక్కో స్టాపింగ్ దగ్గర ఒక్కొక్కరు దిగిపోతూ ఉన్నారు. చాలాసేపు నిలబడుకున్న తర్వాత సీట్ ఖాళీ అయింది అనుకుని కిటికీ పక్కన గబుక్కున చేతిలో ఉన్న బ్యాగ్ సీట్లో పడేసి కూర్చున్నాడు. కళ్ళు మూసుకోగానే కిటికీలోంచి వస్తున్న చల్లగాలి మొహం మీద చెమటని తాకుతుంటే తెలియకుండానే కళ్ళు మూతపడుతున్నాయి. ఇంతలో ఫోన్ మోగటంతో తీసి చూశాడు. సత్య లిఫ్ట్ చేయగానే ఎక్కడున్నావంది కాస్త తడబడుతూ. బస్ మిస్ అయ్యింది సత్య, వస్తున్నా అన్నాడు నెమ్మదిగా. పాపకు కావలసినవి తీసుకున్నావా అంది సత్య. ఒక్కసారి కవర్ వైపు చూసి తీసుకున్నా అన్నాడు. మా అమ్మ నాన్న వచ్చారు అంది అక్షరాన్ని కూడబలుక్కొని కాస్త ఆలోచించి. సరే తినేసి పడుకో అన్నాడు నెమ్మదిగా. అత్త మామయ్య పెద్దొదిన మూడో వదిన వచ్చారు అంది మెల్లగా. బాలాజీ ఊపిరి పీల్చుకుంటూ సరే వస్తున్నా కదా అన్నాడు మెల్లగా. ఇంటికి వెళ్తే జరగబోయే యుద్ధం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో బస్సు ఆగేసరికి దిగి నడిచి వెళ్తున్నాడు. వాళ్ళ వీధి మలుపు దగ్గర కూర్చున్న ఆడవాళ్ల వైపు అదోలా బాలాజీ చూస్తూ గుసగుసలాడుకోసాగారు. ఇంటి దగ్గరికి వెళ్ళగానే గేటు తెరిచే ఉంది అంటే ఎవరూ పడుకోలేదన్నమాట అనుకుని లోపలికి వెళ్ళాడు. హాల్లోనే సత్య వాళ్ళ తల్లిదండ్రులు, బాలాజీ వాళ్ళ తల్లిదండ్రులు చెరో సోఫాలో కూర్చున్నారు. ఇద్దరు అక్కలు ఇంకో గదిలో మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ వైపు చూసి చిన్న చిరునవ్వు నవ్వి లోపలికి వెళ్ళిపోయాడు. బాలాజీని చూడగానే సత్య నీకోసమే ఎదురు చూస్తున్నారు అంది కంగారుగా.
సరే, కనీసం కాళ్ళు చేతులైనా కడుక్కొని వస్తా అంటూ లోపలికి వెళ్ళాడు. బాలాజీ టవల్తో తుడుచుకుంటూ నిద్రపోతున్న పాప వైపు చూసి, ఇప్పుడు బాగా నిద్రపోతుంది. మళ్ళీ ఏ మూడింటికో నాలుగింటికో లేచి జాగారం చేయిస్తుంది. బస్సులో వస్తుంటే నిద్ర ముంచుకొచ్చేసింది అన్నాడు బాలాజీ నవ్వుతూ. అక్కడ వాళ్ళు బయట నీకోసం ఎదురు చూస్తున్నారు. నువ్విక్కడ కబుర్లు చెప్పుకుంటున్నావు అంది సత్య దిగులుగా. ఎందుకు సత్య, నువ్వు భయప నన్ను భయపెడుతున్నావు అన్నాడు బాలాజీ వెళ్తూ. హాల్లోకి వెళ్ళగానే అందరూ ఉపోద్రిక్తులై సత్య బాలాజీ వైపు చూస్తున్నారు. అదేదో చిన్నపిల్ల తెలియక ఏదో చెప్పింది, దాన్ని మందలించకుండా మీరిలా చేస్తారని అస్సలు అనుకోలేదు అంది సత్య వాళ్ళమ్మ సత్యని చూస్తూ. బాలాజీ ఏం మాట్లాడకుండా వింటూ ఉన్నాడు. మీ కూతురు చిన్నపిల్ల, అసలు ఈ ఇంట్లో పెద్ద చిన్న అని తేడా ఏం లేదమ్మా అంది బాలాజీ వాళ్ళమ్మ ఎత్తి పొడుస్తూ. నువ్వాగవే, వాళ్ళు మాట్లాడుకుంటున్నారుగా అన్నాడు బాలాజీ వాళ్ళ నాన్న వాళ్ళ భార్యని ఆపుతూ. అది కాదు బాబు, ఒకసారి ఇంట్లో చెప్పాలి కదా, సత్య చెప్పిందని మీరలా చేయటం ఏంటి బాబు అన్నాడు సత్య వాళ్ళ నాన్నగారు. నోరు తెరిచి మాట్లాడుతున్నాడా చూడండి, రోజు ఇదే వరస, ఏం అడిగినా ఇలా నిలబడతాడు అంది బాలాజీ వాళ్ళమ్మ కోపంతో. అయినా ఇలా చేస్తారనుకోలేదు అంది సత్య వాళ్ళమ్మ. బాలాజీ చైర్ తెచ్చుకొని కూర్చొని నన్ను మాట్లాడమంటారా? మీరే కోర్టులో న్యాయవాదుల్లా చెరోవైపు మాట్లాడుతూ ఉంటారా అన్నాడు నవ్వుతూ. అందరూ మౌనంగా చూస్తూ ఉన్నారు. ఈ విషయం ముందే ఇంట్లో చెప్పాల్సింది, కానీ చెప్తే ఎవ్వరూ ఒప్పుకోరని చెప్పలేదు. పెద్దవాళ్ళకి చెప్పకపోవటం తప్పే, క్షమించండి అన్నాడు అందర్నీ చూస్తూ. అప్పటికి వాళ్ళ మొహాల్లో అసహనం కొట్టి తెచ్చినట్టు కనిపించింది. ఇప్పుడెందుకు అందరూ అంత సీరియస్ అవుతున్నారు అర్థం కావట్లేదు అన్నాడు బాలాజీ నెమ్మదిగా. నువ్వు చేసిన పని అలాంటిది మరి, ఎవరైనా ఇలా చేస్తారా? మగపిల్లాడి కోసమే కదా సత్యకి ఆపరేషన్ చేయించవద్దన్నాము. అయినా పిల్లలు పుట్టకుండా ఉండాలంటే సత్యకి ఆపరేషన్ చేయించాలి, కానీ నువ్వు చేసుకొచ్చావు అన్నారు అక్కలిద్దరు. సత్య నెమ్మదిగా వచ్చి గిరివైపు నిలబడింది. అయినా అల్లుణ్ణి ఆపరేషన్ చేసుకోమని ఎందుకు చెప్పావు అంది సత్య వాళ్ళమ్మ సత్యని నిలదీస్తూ. సత్య అందరి వైపు బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉంది. తను చెప్పలేదు, నేనే చేసుకొచ్చాను అన్నాడు కాస్త గట్టిగా. అందరూ బాలాజీ వైపు చూస్తున్నారు. అవును, సత్య చెప్పలేదు, అయినా ఎవరు చేసుకుంటే ఏంటి, ఇది మా ఇద్దరి పర్సనల్ లైఫ్. మా తల్లిదండ్రులుగా మా మీద మీకు అన్ని హక్కులు ఉన్నాయి, కానీ మా పర్సనల్ స్పేస్ మాకు ఉండాలి కదా అన్నాడు బాలాజీ. చూసారా, ఇది ఈ ఇంట్లో నిర్వాకం అర్థమవుతుందా అంది బాలాజీ వాళ్ళమ్మ గొనుక్కుంటూ. అయినా ఇది తప్పు, మీరు ఇలా చేయకుండా ఉండవలసింది అంది సత్య వాళ్ళమ్మ మరోసారి. అయ్యో మీరు భలే వారే, నేనేదో పెళ్ళాముండగానే రెండో పెళ్లి చేసుకొచ్చినట్టు అలా చూస్తున్నారేంటి? నేను కుటుంబ నియంత్రణ చేసుకున్నా అంతే అన్నాడు చిరునవ్వుతూ.
అసలు ఎవరైనా ఇలా చేస్తారా? ఎక్కడైనా మగాళ్ళకి ఆపరేషన్ చేసుకోవటం చూసారా అంటూ బాలాజీ వాళ్ళమ్మ అసలు ఇలాంటివి ఏ ఇంట్లో అయినా జరుగుతాయా అని లబోదిబోమనసాగింది. సత్య, అందరికీ భోజనాలు పెట్టు, అమ్మ కూడా బాగా అలసిపోయింది, తిని రెస్ట్ తీసుకోండి, ఉదయం మాట్లాడుకుందామన్నాడు గది వైపు వెళ్తూ. అందరికీ అర్థమయ్యేలా ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక్కడికి తీసుకుని రానా అంది సత్య. ఆకలిగా లేదు అన్నాడు నెమ్మదిగా. సత్య పళ్ళెంలో తీసుకొచ్చి కలిపి ఇస్తూ అర్థం చేసుకుంటారు, తిను అంది. బాలాజీ చిన్నగా నవ్వి తినసాగాడు. ఉదయం బాలాజీ కన్నా ముందే అందరూ లేచి మాట్లాడుకుంటున్నారు. మధ్య మధ్యలో సత్యని కూడా దెప్పి పొడుస్తూ మాట్లాడుతున్నారు. బాలాజీ ఫ్రెష్ అయిపోయి బయటకు వచ్చి కాఫీ తాగారా అన్నాడు నవ్వుతూ. చూసారా, వాళ్ళిద్దరూ మాట్లాడుకునే ఇలా చేస్తున్నారు అంది బాలాజీ వాళ్ళమ్మ. సత్య అమ్మకి సబ్జ గింజలు నిమ్మకాయ వేసి కలుపు, పొగలు వస్తున్నాయి అన్నాడు నవ్వుతూ. అక్కలిద్దరూ ఫక్కున నవ్వేశారు. ఆవిడ అలిగిపోతూ ఈ వెటకారానికి కొదవలేదు అంది విసుక్కుంటూ. అమ్ముల్ లేచి పరిగెట్టుకుంటూ వచ్చి బాలాజీ ఒళ్ళో కూర్చుంటూ ఏవో చెప్తూ ఉంది. అందరూ తండ్రి కూతుళ్ళని చూస్తూ ఉన్నారు. కాసేపటికి సత్య పాపని తీసుకెళ్ళిపోయింది. అసలేం చేస్తున్నావు చిన్నా, నువ్వొక మాట మాకైనా చెప్పాలి కదా అంది మూడో అక్క నిలదీస్తున్నట్టు. వాడెందుకు చెప్తాడు, ఇప్పుడు పెళ్ళామొచ్చేసింది కదా అంది మొదటి అక్క. నాకిద్దరూ చాలనిపించింది. మూడో బిడ్డ కూడా ఆడపిల్లే పుడితే నాలుగోసారి కొడుకు పుడతాడేమో అంటారు. నాకిద్దరు ఆడపిల్లలే చాలు అన్నాను నెమ్మదిగా. కొడుకు ఉంటే బాగుంటుంది కదా అంది సత్యవాళ్ళమ్మ. అందరి ప్రశ్నలు ఒక్కోసారిగా బాలాజీని చుట్టుముట్టడంతో పాపని తీసుకెళ్ళమని సత్యని పిలిచాడు. సత్య పాపని తీసుకెళ్ళిపోయింది. కూతురు ఉన్నా బాగుంటుంది అత్తయ్య అన్నాడు నవ్వుతూ. వాడు మనసులో ఏదో పెట్టుకుని ఇలా మాట్లాడుతున్నాడు అంది మూడో అక్క. బాలాజీ నవ్వుతూ నాకు ఏ కలర్ ఇష్టమో చెప్పు, అసలు ఏ బట్టలు ఇష్టం, ఏదైనా ఒకటి చెప్పండి అన్నాడు. అందరూ మౌనంగా చూస్తూ ఉన్నారు. మంది ఎక్కువైతే మజ్జిగ పల్చనవుతుందంటారు. అలానే మనం ఎనిమిది మంది అన్నయ్యలు వాడినవి వాడుతూ పెరిగా. నేనది తప్పు అనట్లేదు, నాన్న స్తోమత అలా ఉండేది. చిన్న పెన్సిల్ నుండి వేసుకునే చెప్పుల వరకు అన్ని సెకండ్ హ్యాండు. ఒక్కసారైనా కొత్తవి కొనుక్కోవాలని అనిపించేది. చిన్న చిన్న కోరికలు అలానే మిగిలిపోయాయక్క. నచ్చిన రంగు బట్టలు వేసుకోకపోయినా, నచ్చినవి కొనుక్కోకపోయినా అలా కొన్ని చూస్తూ బతికిపోయా. ఇవన్నీ నాన్నని బాధ పెట్టాలని చెప్పట్లేదు. అప్పుడు నాన్న పరిస్థితి వేరు, కుటుంబ నియంత్రణ అవగాహన లేదు. మన ఎనిమిది మంది పొట్ట నింపడానికి ఆయన రాత్రింబవళ్ళు తేడా లేకుండా కష్టపడ్డాడు.
మీకు తెలుసో లేదో మీ పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కూడా నాన్న నన్ను అన్నయ్యల్ని పిలిచి మీ బట్టలు టైలర్లు కుట్టలేదు, ఉన్నవి వేసుకొనరా అన్నాడు. మేము కూడా సరే అని ఉండిపోయాము. పెళ్ళైన నాలుగు రోజులకు గాని తెలియదు ఆయన కొనలేదని. ఆయన పరిస్థితి ఆలోచించండి. ఒక బట్టల విషయమే కాదు, ఇలా చాలా ఉన్నాయి. తండ్రిగా ఉండటం అంత సులభం కాదని నేను తండ్రయ్యాకే తెలిసింది. తండ్రి అయినంత సులభం కాదు తండ్రిగా వాళ్ళ బాధ్యతల్ని తీసుకోవటం అని అమ్ములు పుట్టిన తర్వాత తెలుసుకున్నా. నాన్నలా ఒక్కరోజు కూడా ఉండలేనేమో అన్నాడు వాళ్ళ నాన్న వైపు చూస్తూ. ఆయన కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతున్నాయి. కొడుకైనా కూతురైనా ఒకటే కదమ్మా అన్నాడు బాధగా. సరేరా, పిల్లలొద్దనుకున్నారు, ఆ ఆపరేషన్ నువ్వెందుకు చేయించుకున్నావు? చూసే వాళ్ళు ఏమనుకుంటారు అంది ఆవిడ కోపంగా. ఎవరు చేసుకుంటే ఏముందమ్మా, అయినా మగవాళ్ళు చేసుకుంటే తప్పేం కాదమ్మా అన్నాడు బాలాజీ. ఊర్లో అందరూ తలా ఒక మాట అంటున్నారు, పరువే పోతుంది అంది వాళ్ళమ్మ. వాళ్ళు వీళ్ళు ఏమైనా అనుకుంటారమ్మా, ఎవరు చేసుకుంటే ఏముందమ్మా అన్నాడు బాలాజీ. నువ్వెన్నైనా చెప్పరా, ఇవన్నీ మన ఇంటా వంట లేవు అంది వాళ్ళమ్మ ఒత్తి పలుకుతూ. అలా అంటావేంటమ్మా, అమ్మగా నీకు అన్నీ తెలుసు. తనకి రెండో కాన్పుకి ఎంత కష్టమైంది, అలాంటిది ఇప్పుడు ఇంకో ఆపరేషన్ అంటే కష్టం కదమ్మా, అందుకే నేనే చేయించుకున్నా. చిన్న ఇంజెక్షన్ లాగా అయిపోయింది, గంటన్నరలో ఇంటికొచ్చేసా అన్నాడు సముదాయిస్తూ. ఏంటి భాగ్యం, వాడు అంతలా చెప్తుంటే పట్టిందే పట్టు అన్నట్టు అలా మాట్లాడతావు? తండ్రిగా వాడు ఆ పిల్లల బాధల్ని తీసుకోవాలి, చూసుకోవాలి, వాడికి తెలియదా? కొడుకే కావాలి, కోడలు పిల్లే అన్నీ చేసుకోవాలి అంటావేంటి అన్నాడు బాలాజీ వాళ్ళ నాన్న కాస్త మందలింపుగా. ఆవిడ మళ్ళీ వాడు కనీసం ఒక మాటైనా చెప్పాడా అంది ఆవిడ. చెప్తే ఏం చేసేవాళ్ళు, ఇంకోసారి కొడుకే పుడతాడేమో అని నాకులాగా ముగ్గురు ఆడపిల్లల్ని పుట్టే వరకు ఎదురు చూసే వాళ్ళే అంది పెద్దక్క చిత్ర నొచ్చుకుంటూ. అందరూ కలిసి భాగ్యం వైపు తిరగబడేసరికి భాగ్యం మరో మాట మాట్లాడకుండా ఉండిపోయింది. అందరూ భోజనాలకు కూర్చొని ఉండగా సత్య వడ్డిస్తూ ఉంది. భాగ్యమ్మ సత్యని బాలాజీని గమనిస్తూ ఉంది. ఇద్దరూ అన్యోన్యంగా ఒకరిని అనుసరించి ఒకరు మసులుకుంటున్నారు. పసిడి బొమ్మల్లాంటి ఇద్దరు ఆడపిల్లలు, ఇంతకన్నా ఏం కావాలి? ఊర్లో వాళ్ళు ఏదో అన్నారని వీళ్ళని బాధ పెట్టడం కరెక్టేనా అని భాగ్యమ్మ అంతరాత్మ సర్ది చెప్తూ ఉంది. రెండు రోజులు అక్కడే ఉండి మూడో రోజు తిరిగి ఊరికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. బయటికి వచ్చి ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటే పక్కింట్లో ఉన్న శాంత కాస్త వడివడిగా వచ్చి, ఏంటి భాగ్య, మీ కొడుకు ఏదో ఆపరేషన్ చేసుకున్నాడట అంది నోటి మీద చెయ్యి వేసుకుని చూస్తూ.
కుటుంబ నియంత్రణ చేసుకున్నాడు. వాడికి తెలుసు కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలి, ఎలా చూసుకోవాలి అని. అందుకే చేసుకున్నాడు. అందులో అంత ఆశ్చర్యపోవడానికి ఏముంది అంది భాగ్య. అది కాదు భాగ్య, ఇద్దరు ఆడపిల్లలు అయిపాయా అంది మళ్ళీ. ఆడపిల్లల్ని మగపిల్లాడికి సమానంగా పెంచుతాడు, నీకేమైనా అభ్యంతరమా అని చెప్పి ఆటో ఎక్కి వెళ్ళిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.